ट प्राइम टाइम न्यूज के स्वागत है మహారాజా జిల్లా కిలంపూడి మండలం శృంగరయనికపాలెం శివాలయం వద్ద సర్పంచ్ పట్టు చండిబాబు ఎంపీటీసీ గరగ గోవింద్ ఉప సర్పంచ్ శ్రీనివాస్ టీడీపీ సీనియర్ నాయకుడు గోడే బాల ఆధ్వర్యంలో పెన్షన్దారులకు మద్దతుగా నిరసన చేపట్టారు ఎంపీపీ తోటారవి మాజీ జడ్పీటీసీ సభ్యుడు వీరం రెడ్డి కాశీబాబులతో పాటు పలువురు జన సైనికులు మద్దతుగా నిలిచారు ఈ సందర్భంగా ఎంపీపీ తోటార రవి మాజీ జడ్పీటీసీ సభ్యుడు వీరం రెడ్డి కాశీబాబు బొజ్జపు శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఖజానా ఖాళీ కావడంతో జగన్ ప్రభుత్వం పెన్షన్లు టీడీపీ వల్లే ఆలస్యం అవుతున్నాయనే కొత్త డ్రామాకి తెరలేపిందని మండి డ్డారు పింఛన్లు పంపిణీ చేయించడానికి నిధుల కొరత గాని తెలుగుదేశం పార్టీ కాదన్నారు ప్రస్తుతం ఉన్న సచివాలయ సిబ్బందితో యుద్ధ ప్రాతిపదికన పింఛన్లు ఇంటి వద్దే పంపిణీ చేయవచ్చన్నారు గతంలో ఉపాధ్యాయులతో మద్యం అమ్మించడమే కాకుండా అంగన్వాడీలు ధర్నా చేస్తే సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాలనే నడిపించినట్లే పెన్షన్లు కూడా ఇంటింటికి పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు తెలిసిందే కదా చెప్తున్నారు కదండి చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ బాగుంది అది అలా అర్థం లేదండి పెన్షన్ రాలేదు డబ్బులు డబ్బు అర్థం కాలేదు గవర్నమెంట్ గవర్నమెంట్ మా డబ్బు కూడా ఈ కనిపిస్తారా అంటే ఇప్పుడు ఈ ఎనలో పోయినాడు వస్తారు రేపు మన దగ్గర మూడు వందల దబ్దారులు ఉన్నారు వీళ్ళందరూ ఎనలో నిలబెడితే నిలబెట్ట నిలబెడతారా కనీసం వాళ్ళు ఏమైనా సౌకర్యం అసలు డబ్బు రాలేదు ఇక మూడు जय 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 ఈ రోజు పెన్షన్ గొడవ చేయడం గురించి ఇక్కడికి సంఘీభావం వచ్చాము ఇక్కడికి ప్రతి నేర కూడా ఒకటో తారీఖుని వాలంటీర్స్ ఇంటింటికి తెచ్చి పెన్షన్ తెచ్చేవారు ఈ నేర ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా చేయొద్దు అని చెప్పి చెప్పిన కారణంగా ఈ రోజు ఇవ్వటం లేదు అదే కాకుండా ఏ గ్రామం ఏ సచివాలయం కూడా అమౌంట్ జమ చేయలేదు గవర్నమెంట్ అది అది చెప్పకుండా మేము వారంటీర్స్ ఆఫీస్ అందుకని మీరు ఇంటికి ఇక్కడ అని చెప్తున్నారు అది ఎంతవరకు సంబంధిస్తారు ప్రతి మనకి ప్రతి గ్రామంలో మినిమం పది మంది స్టాఫ్ ఉన్నారు సచివాలయం సిబ్బంది అయితేనేమి అంగన్వాడీ అయితేనే మొత్తం ఎవరైతే మొత్తం అందరు కూడా వారు గతంలో అంగన్వాడీ వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు కూడా భద్రకొట్టి సచివాలయం స్టాఫ్ తో దాన్ని చేయించారు ఆ విధంగా ఇప్పుడు ఎందుకు చేయట్లేదు ఆ విధంగా మన ప్రతి గ్రామంలో కూడా సచివాలయ స్టాఫ్ తో ప్రతి ఇంటికి ఇంటికి పట్టుకెళ్ళి పంచవచ్చుగా కోరుకుంటూ ఆ విధంగా మేము మెమరీ అండ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం మేము అందరూ ఒకటో తారీఖు ని పెన్షన్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రావు చెప్పడం జరిగింది కానీ ఈ రోజు ఇప్పుడు రెండో తారీఖు అయినా సరే పెన్షన్ ఇంకా రాలేదు అదే వాలంటీర్ని ఎలక్షన్ కమిషన్ ఆపితే తెలుగుదేశం వాళ్ళు ఆపేరని చెప్పి తప్పుడు ప్రచారం చేసి నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగిందంటే కాంగ్రెస్ నాయకులు వచ్చి కానీ ఇది తప్పుడు ప్రచారం ఇంకేదంటే వాలంటీర్లు లేకపోతే సచివాలయం స్టాఫ్ లేరా సచివాలయం స్టాప్ గతంలో కూడా అలాగే అంగన్వాడీ చేసి తాళాలు బద్దలు కొట్టి సచివాలయం స్టాఫ్ ఇవ్వడం కూడా జరిగింది అలాగే గతంలో కూడా కరోనా టైంలో బ్రాండీ షాపుల దగ్గర మ్యాస్టర్ పెట్టించి అమ్మి మీరు అమ్మించలేదా ఏ అదే రకంగా అదే మ్యాస్టర్లతో అదే సచివాలయం స్టాప్ తోని ఈ రోజు పెన్షన్లు ఇంటింటికి ఇప్పించలేరా మీకు చేత కదా